తెలుగు హీరోలను తక్కువ చేస్తున్న బాలీవుడ్, ఇదైతే ఆలోచించారా? ఆ వివరాలన్నీ చూసుకునే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello movie lovers, Tollywood star హీరోలు ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి వాళ్ళు పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తున్నారు. వీళ్ళ మార్కెట్ పవర్ చూసి బాలీవుడ్ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఈ హీరోలతో సినిమాలు తీయడానికి ఎగ్జైటెడ్గా ఉన్నారు. కానీ ప్రాబ్లం ఏంటంటే కథలు రాసేటప్పుడు వీళ్ళ స్క్రీన్ పర్సనాలిటీని టోటల్గా ఇగ్నోర్ చేస్తున్నారు. ఉదాహరణకు వార్ 2 టీజర్ చూస్తే క్లియర్గా తెలుస్తుంది. ఎన్టీఆర్ లాంటి ఎనర్జెటిక్ స్టార్కు సరిపడే స్క్రీన్ టైం లేదా పవర్ఫుల్ డైలాగ్ మూమెంట్స్ లేకపోవడంతో ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. బాలీవుడ్ మన హీరోలను జస్ట్ మార్కెట్ బూస్ట్ చేసే టూల్గా యూజ్ చేస్తుందా అని డౌట్ వస్తుంది. గతంలో జంజీర్లో రామ్ చరణ్, ఆదిపురుష్లో ప్రభాస్తో బాలీవుడ్ మిస్టేక్ చేసింది. ఇప్పుడు ఎన్టీఆర్తో కూడా అదే ట్రాక్లో వెళ్తున్నట్టు కనిపిస్తుంది. తెలుగు ఆడియన్స్ కథ మీద టోటల్ ఫోకస్ పెడతారు. జస్ట్ స్టార్ కాస్టింగ్తో వాళ్ళని ఇంప్రెస్ చేయడం పాసిబుల్ కాదు. తెలుగు డైరెక్టర్స్కు హీరోల స్టామినాను సరిగ్గా యూజ్ చేసే స్కిల్, కథలో డెప్త్ తెచ్చే విజన్ ఉంటుంది. బాలీవుడ్ ఈ లెసన్స్ ఫాస్ట్గా లెర్న్ చేయాలి. మన హీరోల ఇమేజ్కి తగ్గ రోల్స్ రాయడానికి గట్స్, ప్రాపర్ హోంవర్క్ కావాలి. లేకపోతే ఈ పాన్ ఇండియా ట్రయల్స్ కేవలం టెంపరరీ హైప్తో ఆగిపోతాయి. కమర్షియల్ గెయిన్స్ కంటే ఆర్ట్ను రెస్పెక్ట్ చేయడం ఇప్పుడు బాలీవుడ్ మేకర్స్ డ్యూటీ. అదే టైంలో మన హీరోలు కూడా బాలీవుడ్ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసేటప్పుడు స్టోరీ, డైరెక్టర్ విజన్పై కాస్త ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ఇలాంటి కేర్ లేకుండా చేసే సినిమాలు ఆడియన్స్ని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేయలేవు. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ రివ్యూస్ కోసం ఫాలో అవుతూ ఉండండి filmy bowl.